బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
ఎవడు ఎవడు వాడి
లేదు. జై జై
వాడి చేస్తాను.
జై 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 మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
ఎడగొట్టు. గంట పంపుతాను. బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను
మీ ఇంటికి వస్తాను చూసావా?
నేను చేసుకుని చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది. మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
నా డబ్బులు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీ- దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
నీకే- నీకే ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసే? మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రాము అన్నయ్య గెలిపించాడు.
ఆ, తెలుసు. అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీకుంటే మగోడు కూడా లక్షణం, నీకుంటే మగోడు కూడా లక్షణం కుటుంబానికి.
సార్, ఇది మన ఇల్లు సార్. ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
ఇది పలాస కాదు.
మా ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. Tekkali ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఎండలో ఎండి కట్టించిన
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
ఎవడు ఎవడు వాడి
లేదు. జై జై
వాడి చేస్తాను.
అన్నయ్య,
జై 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 మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
ఎడగొట్టు. గంట పంపుతాను. బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు నీకు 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 మీరు ఎలాగో మాకు అన్ని అతను.
బద్దలు కొట్టి ఆ లోపలికి చొరబడ్డారంటూ mlc duvvada srinivas నిన్నను ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ మనకి చూడొచ్చు, చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా.
ఏం లేదు, నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము. ఆ, ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము అను I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం. నేను
సంబంధాలు లేకుండా వేరేగా ఉన్నారని చెప్తున్న పరిస్థితి ఈ క్రమంలోనే ఆయన ఇంటి వద్దకు
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ ఆహ్, యాక్చువల్లీ నేను ఆఫ్టర్‌నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను.
వచ్చారు. కూడా మాట్లాడి ఎస్ఐ అర్ధరాత్రి వరకు ఉన్నప్పటికీ కూడా కనీసం రెస్పాండ్ అవ్వలేదు. సో మమ్మల్ని హింసించే పరిస్థితి ఈ రోజు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు తీసుకొచ్చారు.
బట్ వాళ్ళెవరు రెస్పాండ్ అవుతారా? యాహ్! రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం.
ఇటు రాజకీయ నేపథ్యంలో రాజకీయాన్ని దీన్ని హైప్ చేసుకోవడానికి అటు జగన్మోహన్ రెడ్డి గారి మార్పు సంపాదించడానికి ఏ విధంగా చేస్తున్నారని అయితే వాణి చెప్తాను.
అట్‌లీస్ట్ మా డ్యాడీ అయినా అయ్యో! నా పిల్లలు బయటున్నారు కదా! లోపల పిలుస్తారనేమో అనైనా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ఇది ఇక్కడ తాజా చిన్నారావు ట్వంటీ ఫైవ్ శ్రీకాకుళం
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే.
mlc duvvada srinivas కుటుంబ కలహాలు రోడ్డెక్కాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన
ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
జనరల్ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు.
కుమార్తెలు ఇద్దరు కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు, ఎమ్మెల్సీ శ్రీనివాస్
చాలా మంత్స్ అవుతుంది. ఆహ్, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు. హ్మ్.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
భార్య దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకోవడం అసలు మేడం ఏంటి అసలు ఇది రాజకీయాల్లో పైగా లవ్ మ్యారేజ్ అనేది అసలు ఏంటి పరిస్థితి,
వెళ్ళాం. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు ఆహ్, మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు ఆహ్, మా డ్యాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డ్యాడీతో కలవనివ్వకుండా చేశారు. సో, ఆ తర్వాత మళ్ళీ మేము ఫోనుల్లో, మెసేజెస్‌లో కాంటాక్ట్‌లో ఉన్నాం గానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో, నిన్న వెళ్ళాం కలవడానికి.